ఎంత ఈ రెండు? చిల్లర లేదులే, రేపు వస్తావుగా. ఇదిగో. ఆడబెట్టను.
డాడీ.
ముందు చెప్పాలి, వెళ్ళిపోయి నాకు చెప్పు.
నువ్వు బేడ్ నచ్చుంటా.
ఓకే, ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో.
బేడ్ నచ్చుతావా?
ఏం ఖుషి?
బేడ్ నచ్చుతావా?
ఇదిగో.
వా, బ్రష్.
పా, పద.
ఊరు చెంపింది.
నువ్వేగా. తీత్తటి మొహం కడుక్కుందు.
నా బెడ్ బ్రష్. అమ్మ, నేను దాచుకుంటావు.
రాదు.
వచ్చింది.
పైన తీరా. అది గుడ్ గర్ల్. ఇప్పుడు వెళ్తా. మరి అందుకే నేను అడుగుతా, మీరు సరిగ్గా చూడట్లేదు. సెంటర్కి పద్దాక ఏడ వెళ్తాం.
తీస్తా.
మళ్ళీ ఎందుకు అట్ట? అదవని, అది ఎందుకు వేస్ట్ చేయటం ఆ కారం అని.
మూసుకో అన్నా.
మరి ఇంకా అది. వావ్, నైస్.
బ్రష్.
బాగుంది, బాగుంది. ఏం చేస్తున్నా? ఇదిగో. ఇదే మనం బుడ్డి వాళ్ళు తెచ్చింది. ఇది అంతలా ఉంది. ఇప్పుడు బాగుండాలి కదా నీకు అనేది నువ్వు.
నాది.
పేస్ట్ వేసుకొని కానీ నువ్వు.
ఏం కూర చేస్తున్నావు?
ఆ పిల్లకి బంగాళదుంప ఫ్రై అన్న, నీకు బాక్స్లోకి వంకాయ టమాటా.
పారా, మొహం కడుక్కుందు పా. రే, ఉట్టిది నోట్లో పెట్టుకోకూడదట. దా, పేస్ట్ చేసుకుని.
అది.
ఏమైంది?
అయ్యి.
అదిగో బస్సు, అదిగో బస్సు ఇప్పుడే పైకి వెళ్తుంది, మోతుకూరు వెళ్తుంది.
అమ్మ, ఇది మోతుకూరు, మోతుకూరు. మనం వేడి కలుపుకుందాం.
పేస్ట్ ఇస్తారా?
నాకేంటి?
ఏ కుర్చీ?
నాకేంటి? నాకేంటి?
ఏం ఉడకకుండా కారం వేసావా?
కూర కూర ఫ్రై అయ్యి లోపలికి కూర అయిపోయింది. నీకైనా కుసేపు తిన్నా తింటావా?
ఇప్పుడు కాదు, కాసేపు ఉన్నా తింటా.
ఎవరి దగ్గర కూర్చో చూడు, తినరా నాపలే తింటాను.
తింటాడందా? కాలుతుందిగా. మంచం పడకుండా తినాలి, సరేనా? మంచం మీద పడకూడదు. ఆ? కాలుతుంది, ఆగు ఆగు, కాలుతుందమ్మా,
అబ్బా.
ఆగు ఆగు. కలిపినా? ఏంది?
రెండో జత.
రెండో జత.
ఇంతటికి వేయలే ఇది. వేద్దామన్నప్పుడల్లా హాలిడే రావడం.
ఇది ఎట్ట కుట్టాడు చూడు ఇమ్ము.
రెండో లేదు.
షర్టే ఎగుడు దిగుడు కుట్టినట్టున్నాడు.
పైన బటన్ పెట్టినప్పుడు కదా. అదిగో తెలుస్తుంది, పైకి లేగుతుంది. సాక్స్ చూడ వస్తుందా?
అవన్నీ ఒక జత ఇచ్చారా? టై
అవును,
అదేంది వస్తుందా ఖుషి?
ఇక్కడ సాక్స్లు ఉండాలి చూడు అప్పుడు అక్కడ, లేకపోతే వైట్ యూనిఫామ్ దగ్గర ఉంటాయి చూడు.
వైట్ యూనిఫామ్ కాడ కొత్తయా? ఇగో ఉండేలే కొత్తయి. రాత్రి అయితే ఒకటే వాన పడుతుందండి. మరి పొద్దున్నే ఎట్టగైతే ఆగింది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే నిన్న వాన పడతాం, నేను పనికి వెళ్ళలేదు కదా. మళ్ళీ ఇంకా ఎట్టగ అయిద్దేమో, మళ్ళీ ఇంకా ఈఎంఐలు అయ్యి ఇంకా పెద్ద తలనొప్పి, మళ్ళీ ఇంకా ఎన్ని కట్టాలి. ఎట్టగట్ట ఈరోజు పని ఉంది, పనికైతే వెళ్ళిపోతాను. ఖుషి అయితే ఇప్పుడు ఇంక రెడీ అయిపోయింది, ఇంకా బట్టలు వేసుకోవాలి, స్నానం చేయాలి, ఇంకా అన్నం తినేసిందిగా. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నాను కానీ లైక్ చేయట్లేదు మీరు. ఎప్పుడు వచ్చారా? ఇగో దినుసులు, ఆవాలు, ధనియాలు ఏం చూసిందేలే మామూలు అమ్మాయి చూపి ఏమైంది దినుసులు రే.
ఆడబెట్టు ఆడబెట్టు. దినుసులమ్మా కారంలోకి. అది ఆ పిల్ల ఒకటి తెచ్చా, రెండు తెచ్చావా?
దినుసులు అంతే.
ఏంది అంత మడత పడిపోయింది?
అయ్యా
నా బిస్కెట్లు,
ఏంటయ్యి?
బిస్కెట్లు, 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 బిస్కెట్లు.
ఇక్కడ కూడా ఉన్నాయిగా.
అయ్యా నువ్వు అడిగింది ఇందాక
ఆహా, నేను అడిగిన పట్టు పట్టు.
టైం ఎంత అయింది చూసారా?
టైం ఓయ్ 8 బావైంది.
8:09. అదేకా
అవి బాక్స్లు అయ్యి తీ అబ్బాయి, తీ వేద్దాం.
బిస్కెట్.
ఎన్ని అయ్యి మళ్ళీ? రెండు బిస్కెట్లు వేసి ఒక రెండు వెయ్యి.
అవి రెండు, ఈ రెండు.
దీంట్లో బాక్స్లు వేద్దాం. చేయి నానికి చేయి. పౌడర్ కొట్టలు ఇంకా. పౌడర్ కొట్టలు.
పౌడర్ కొట్టింది.
ఇవన్నీ నేను ఆడబెట్టు.
అవి మూడు.
మూడు షూ ఇటీ బాబు కింద ఉంది. నేనా నుంచోలే,
ఏడా ఉన్నా
ఇదిగో.
నుంచో.
ఖుషి నుంచో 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 రే.
స్టాండ్.
ఏంది ఐరన్ ఎట్లా మడత పడిపోయింది ఏంది అసలు?
ఏ కాలే.
ఐరన్ చేయలేదు ఆయన.
చేశారు కానీ మనం తీసి ఇంకొండేనా? మూడేనా? రెండో మూడో ఏజ్ అయ్యి బిస్కెట్లు మాత్రం రెండు తీసుకో. ఏనానా అయ్యే చందమామ బిస్కెట్లు అంటే ఎర్ర బిస్కెట్లు అంటే
చందమామ తెల్ల లేవులే అయ్యి.
కూడా కాదు.
వచ్చేటప్పుడు అటు రోడ్లు తీసుకొస్తా ఒక బ్యాగ్.
మీ నాన్న తెచ్చాడు చూడు, ఎంత పని బాగుంది. ఎర్ర బిస్కెట్ శనివారం వస్తే తీసా మన మామిని ఏమన్నా తినే అయ్యి అటు ఎటన్నా
ఒకటే నాకు.
ఆయన తెగదేస్తారు.
వెళ్ళినప్పుడు.
ఇయ్యి.
తినకూడదు ఇప్పుడు, మూతి నిండా అయిద్దమ్మా.
ఇయ్యి. అది కాదు.
ఇదంతా నువ్వు ఇటు రా తొందరగా, స్కూల్ టైం అవుతుంది.
తిన్న ఇంక మనం ఏం చేస్తాం ఇంక మరి.
ఇదిగో ఇదిగో.
ఆగు ఆగు, తుడిసి నాకు ఇద్దు, ఆగు తిను.
మే అటు వెళ్ళేటప్పుడు తిందు మే పెద్దనాన్న ఇక్కడ కూర్చొని.
పనికైతే వచ్చాను. 4 రకాలు ఇప్పుడు. ఈరోజు పని ఏంటంటే పేపర్ కొడుతున్నాం. మిషన్ తీసుకొచ్చారు. మిషన్తో అయితే పేపర్ కొడుతున్నామండి. ఇదిగో చూడండి పౌడర్ అట్టుందో. ఇంకా మనం కొట్టే పౌడర్ మొత్తం ఇంకా బ్యాగ్లోకి వెళ్ళిపోయింది.
మేస్త్రి పౌడర్ ఉంది.
కుర్రోడు ఆడిస్తాడు చూడండి ఒకసారి.
ఇది పెట్టలా పట్టమా మొహం మీద వచ్చింది నాకు.
కిలిబిల్ ఇదిగో మనకేంటంటే ఈ పేపరు ఇంకా సెట్ చేసుకోవడమే, అతికించుకోవడమే. ఇది వెనకాల ఉంటుంది దీనికి అటు అతికిచ్చేయటమే.
మరి కొడతాను మేస్త్రి.
కొట్టరు ఒకసారి పేపర్ కొట్టరు.
ఆగు,
ఏమైంది?
లాక్కెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం. ఒకటిలో పెట్టాను మళ్ళీ.
ఒకటిలో పెట్టాడా?
మళ్ళీ పని కూడా ఐదులో పెట్టు.
5లో ఉన్నాయి. 5 తర్వాత ఇంకోటి ఉంది చూడు మ్యాక్సిమం అని,
ఇంకో మ్యాక్సిమం
అది ఇంకా పరిగెత్తుంది. తిప్పోసారి
అదిగో వస్తున్నాడు.
లైనే బూ
పట్టుకో.
వచ్చింది ఆల్రెడీ. ఇంకెక్కడ కొట్టరా?
పేపర్ అయిపోయింది, అది అయిపోతాను నువ్వు ఆపు. కొత్త ఎందుకు వండ పడుతుంది?
చెప్పు చెప్పు.
బెజ్జల మిషన్. క్వాలిటీ ఉంది, నెంబర్ 1 క్వాలిటీ. పట్టుకో మేస్త్రి. వాటర్ బాటిల్ ఎంత ఉంది? రోట్లో పెట్టడం మళ్ళీ జరుగుతుంది ఆ మేస్త్రి.
జరుగు.
జరిపి పైన ఎత్తి కొట్టేటప్పుడు నేను ఎక్కుతాడు మేస్త్రి.
<laughs>
నేను బ్యాగ్ తగిలించుకుని నీకు ఏమన్నా ఎక్కువ వచ్చిన ఎత్తడి ఆగు. ఎత్తడి ఎక్కువ.
ఈ మనోడికి
అది.
తింటావు నువ్వు చామంతులు?
తింటాను తినవా?
నేను
పని నుండి వచ్చేటప్పుడైతే చాందంపలు తీసుకొచ్చానండి. ఇవి వచ్చేసి అర కేజీ తెచ్చా. అర కేజీ 20 రూపాయలు. 25 అనుకుంటా. ఏంది చపాతీలు వేస్తున్నా? ఆగు. అయితే దాంట్లో పెట్టి చూద్దా, తమ్ముళ్ళు ఇస్తా. అవి కవర్లో పెట్టి చూద్దా. ఆ కవర్ పెట్టు జాగ్రత్త. కవర్ పెట్టి ఆ కవర్ దాంట్లో పెట్టి చూద్దా. రేపు ఏముంటుంది ఆ బాక్స్కి?
ఏదో ఒకటి.
గుత్తొంకాయ వండుతావా, దొండకాయ వండుతావా?
కేజీ 20 రూపాయలే. కేజీ తెచ్చా. బీట్రూట్ తెచ్చాను, చామదుంపలు, గుత్తి వంకాయ. ఏం పచ్చిమిరపకాయలు ఉన్నాయా?
టమాటాలు వెయ్యి.
టమాటాలు ఉన్నాయి అన్నావా? ఇప్పుడు సరిపోతాయి. ఇప్పుడు ఏం కూర?
వంకాయ టమాటా ఉంది.
ఉందగా కూర బాగుందన్నారు మా వాళ్ళు తిని. నా కొంచెం వాళ్ళు వేసేసుకున్నారు. కొంచెం అది ఉంది. నేను నిజం.
ఎవరు వేసుకొచ్చింది?
వేణు.
టిఫిన్ తీసుకున్నాను
నానబెట్టేసి. ఇంకా కావాలా? ఇంకా ఏం నెయ్యి కాస్తానన్నా?
అది నిన్న నువ్వు.
నిన్నాకంటావా? చపాతీలు వేస్తావా? మనదా అసలు అన్నీ కొంటున్నాం కానీ ఫ్యాన్ కొనలేకపోతున్నాం. అదంతేలే, బెండు వచ్చి కాడగడ పోయిందా? ఉంది.
ఇది అట్లా కాడేది.
ఖుషి తీసుకెళ్ళింది, మర్చిపోయి రూమ్లో ఉంది పో. నా తీసుకెళ్ళింది. ఆడది ఇంట్లో పాతదా? త్రవ్వకాల బయటపడిందా? ఎక్కువ రాయమాకు.
ఓయ్.
ఏంది?
పలసగేసావు బాగా. ఏందిరా? ఎందుకు?
కావాలి దిట్ట.
ఇచ్చిరా బో.
ఆహా, పిలు పిలు.
ఇద్దరా.
మా,
ఏంటి?
ఇది తీసుకో.
ఏంటది?
ఇది తీసుకో.